తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పార్టీ మారిన ఏడుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందులో ఒక ఎమ్మెల్యే మళ్ళీ ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. అంటే ఆరుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సింబల్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ ఆరుగురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలని చెప్పి హైకోర్టు ఒక కీలక తీర్పు ఇచ్చింది. అందుకు సంబంధించి ఆదేశాలను కూడా అసెంబ్లీ సెక్రటరీకి ఈరోజు ఉదయం పాస్ చేసిన సందర్భం కనిపిస్తోంది. దీంతో ఇక ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు మళ్ళీ ప్రజాక్షేత్రంలో నుంచొని ఎన్నికల్లో పోటీ చేసి ఆ పార్టీ మారిన సింబల్ మీద పోటీ చేయాల్సి ఉంటుంది. దీంతో వాళ్ళు గెలుస్తారా గెలవరా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలే యాదయ్యతో పాటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. మళ్ళీ వెంటనే వన్ వన్ వీక్ లోపలే కాంగ్ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఇక ఈయన తీసేస్తే ఆరుగురు మనం అనుకున్నట్టు కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలే యాదయ్య ఉంది. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలలో ఒక రకమైన ఆందోళన కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ తీర్పు పట్ల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఈరోజు ఉదయం ఈ అంశం పట్ల స్పందించారు. కాంగ్రెస్ పార్టీకి ఇకనైనా బుద్ధి రావాలి అనే కోణంలో వాళ్ళు ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. హైకోర్టు తీర్పుని స్వాగతిస్తున్నాం అనే అంశాన్ని కూడా వాళ్ళు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే అంశం పట్ల కాంగ్రెస్ నాయకులు ఇంతవరకు స్పందించలేదు. ఏమన్నా కోర్టులో మళ్ళీ సమయం తీసుకుంటారా, లేకపోతే నెల రోజుల్లోపు కనుక అసెంబ్లీ సెక్రటరీ దీని మీద చర్యలు తీసుకోకపోతే సుమోటోగా కోర్టు దీన్ని స్వీకరించాల్సి ఉంటుంది. ఆ తర్వాత చర్యలకి ప్రతి చర్యలకి సిద్ధంగా ఉండాలి అనే ఒక ఆదేశంలో పేర్కొన్న సందర్భం కూడా కనిపిస్తోంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది ఈ అంశం పట్ల అనే అంశం అనే సందర్భం ఉత్కంఠ లేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. దీనిపైనే ఇప్పుడు పార్టీలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. నెల రోజుల్లో నిజంగా అర్హత వేటు వేయాలా, లేకపోతే ఎన్నికల ఎన్నికల ప్రక్రియను కూడా చేపట్టాలి అనే ఒక కోణంలో కూడా హైకోర్టు ఆదేశాలు ఉన్న నేపథ్యంలో ఏం చేయాలి అనే దానిపై కాంగ్రెస్ పార్టీ ఇటు సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్య నాయకులని న్యాయ సలహాలను తీసుకుంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అంశం పట్ల లోతైన చర్చ జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక తెలంగాణ రాజకీయాల్లో ఒక రకమైన ఉత్కంఠ పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకున్న ఎమ్మెల్యేల విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఆ విధంగా వ్యవహరించలేదు, ఇప్పుడు ఎందుకు ఇట్లా వ్యవహరిస్తుందని గాంధీ భవన్ వర్గాలు ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడాలి కాంగ్రెస్ పార్టీ రియాక్షన్ తర్వాత ఏ విధంగా ఉంటుంది ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి అనే అంశం ఆసక్తి నెలకొంది.